Hi friends, welcome to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నువ్వే గౌతమ్ ఇంటికి వెళ్ళి గౌతమ్కి సారీ చెప్పిరా అంటూ దశరథ జ్యోత్స్నని కోపం చేస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న డాడీ మాట కాదనలేక సరే వెళ్తాను డాడ్ అని చెప్తుంది. అప్పుడు దీప తోడుగా ఎవరినైనా తీసుకువెళ్ళు అంటుంది. అప్పుడు కార్తీక్ నేను డ్రైవర్ని కదా, నేనే ఓనర్ గారిని తీసుకువెళ్తాను అని చెప్తాడు. ఇక అందుకు అందరు కూడా ఒప్పుకుంటారు. అప్పుడు జ్యోత్స్న కార్తీక్ ఇద్దరు కలిసి గౌతమ్ ఇంటికైతే బయలుదేరతారు. ఇదిలోంటే మరోవైపు ఆ గౌతమ్ రీటా అనే అమ్మాయిని లవ్ పెడుతూ ట్రాప్లో పడేయాలని చూస్తూ ఉంటాడు. ఇక గౌతమ్ రీటాని ముద్దు పెట్టుకోవడం, తన అమ్మ నాన్నతో చెప్పి రీటాని పెళ్లి చేసుకుంటానని చెప్పడం, ఇదంతా కూడా కాశీ వాళ్ళకే తెలియకుండా తన ఫోన్లో వీడియో తీస్తూ ఉంటాడు. ఎందుకంటే దీపక్క తమ్ముడితో గౌతమ్ని ఫాలో కమ్మని చెప్తుంది కాబట్టి అందుకే అలా చేస్తూ ఉంటాడు కాశీ. ఇక కాశీ ఆ గౌతమ్ ఇలాంటి వాడు అందరి ముందు బయట పెట్టాలి అని చూస్తాడు, ముఖ్యంగా సుమిత్ర ముందు. మరోవైపు జ్యోత్స్న కార్తీక్ ఇద్దరు కలిసి కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు జ్యోత్స్న బావని కారు ఓ చోట ఆపమని చెప్తుంది. ఇక ఎందుకంటే తర్వాత చెప్తాను అంటుంది జ్యోత్స్న. సరేనండి కార్తీక్ కారు ఓ చోటైతే ఆపుతాడు. అప్పుడు జ్యోత్స్న బాబా నేను సూటిగా ఓ ప్రశ్న అడుగుతాను, జవాబు చెప్తావా అంటుంది. ఇక కార్తీక్ నేను బావని కాదు డ్రైవర్ని, అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడు అంటాడు. ఇక జ్యోత్స్న నా గురించి నీకేమైనా తెలిసిందా బావా అంటుంది. అప్పుడు కార్తీక్ అందరికీ తెలిసిందే, నాకు తెలిసిందే, ఇందులో ఏముంది తెలియడానికి అంటాడు వెటకారంగా. ఎందుకంటే జ్యోత్స్న అసలైన వారసురాలు కాదు, దీపే అసలైన వారసురాలు అని బావకి నిజం ఎక్కడ తెలిసిపోయిందో అని చాలా డౌట్ పడుతుంది కాబట్టి. ఇక జ్యోత్స్న బావా ఆ గౌతమ్ని ఇంటి వరకు వచ్చేలా చేసింది నువ్వే కదా అంటుంది. అప్పుడు కార్తీక్ నువ్వే కదా ఆ గౌతమ్తో పెళ్లి ఒప్పుకుంది అంటాడు కార్తీక్. అప్పుడు జ్యోత్స్న అది నీ మీద కోపంతో అలా చేశాను, కానీ నేను ఎప్పటికీ నిన్నే ప్రేమిస్తాను బావా అంటుంది. అప్పుడు కార్తీక్ ఒక పెళ్ళైపోయిన డ్రైవర్తో ఓనర్ గారు ఇలా మాట్లాడడం చాలా తప్పు ఓనర్ గారు అంటాడు వెటకారంగా. ఇక జ్యోత్స్న బావా మనం కాసేపు నార్మల్గా మాట్లాడుకుందామా అంటుంది. అప్పుడు కార్తీక్ సరే చెప్పు అంటాడు. ఇక జ్యోత్స్న గౌతమ్ చెడ్డవాడు అని దీప అందరి ముందు చెప్పింది కదా, మళ్ళీ మంచివాడు అని దీపతో నువ్వే చెప్పించావు కదా అంటుంది. అప్పుడు కార్తీక్ నేను చెప్పించడం ఏంటి, దీప నిజమే చెప్పింది కదా అంటాడు. ఇక జ్యోత్స్న అది నిజమైతే మరి ముందు చెప్పిందేంటి అంటుంది. అప్పుడు కార్తీక్ మేమంటే బయటి వాళ్ళం, పరాయి వాళ్ళం, పైగా మీ జీవితాల నుండి కాస్త దూరంగా ఉంటున్న వాళ్ళం, మాకు ఎవరు ఎలాంటి వాళ్ళో సరిగ్గా తెలియకపోవచ్చు, కానీ నువ్వు చాలా తెలివైన దానివి కదా, అన్నీ తెలిసిన దానివి కదా, మరి ఎవరు ఎలాంటి వాళ్ళు అని నీకు తెలియదా? తెలిస్తే ఎందుకు సైలెంట్గా ఉన్నావు? ఒకవేళ తెలిసి కూడా నువ్వు సైలెంట్గా ఉన్నావు అంటే నాశనం అయ్యేది నీ లైఫే కదా. తప్పు ఎడిక్షన్ లాంటిది, దానిని మనం సరి చేయకపోతే అదే మన చేత మరిన్ని తప్పులు చేయిస్తుంది అంటాడు కార్తీక్. ఇక జ్యోత్స్న అంటే నేను ఇప్పుడు తప్పు చేస్తున్నానా అంటుంది. అది నీకే తెలియాలి అంటాడు కార్తీక్. అప్పుడు జ్యోత్స్న బాబా నువ్వు దీపని కంట్రోల్ చేస్తున్నట్టే అందరినీ కూడా కంట్రోల్ చేస్తున్నావు అంటుంది. అప్పుడు కార్తీక్ నువ్వు నన్నేదో అడగాలని చెప్పి అడగలేక ఇంకేదో అడుగుతూ నీ టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నావు అంటాడు. అప్పుడు జ్యోత్స్న బాబా గౌతమ్ గురించి నీకెంత తెలుసు అంటుంది. అప్పుడు కార్తీక్ నీకెంత తెలుసు నాకు అంతే తెలుసు అంటాడు. ఇక జ్యోత్స్న, బాబా గౌతమ్తో నా పెళ్లి జరగడం నీకు ఇష్టమేనా అంటుంది. అప్పుడు కార్తీక్, తాళి కట్టించుకొని కాపురం చేసేది నువ్వే కదా, అయినా నాలాంటి వాళ్ళ దగ్గర సలహాలు మాత్రమే ఉంటాయి, సరైన డిసిషన్ తీసుకోవాల్సింది నువ్వే కదా, సరే పద అని చెప్తాడు కార్తీక్. ఇక జ్యోత్స్న తన గురించి బయట పడకూడదు అని తన మనసులో అనుకుంటుంది. తర్వాత ఇద్దరు కలిసి గౌతమ్ ఇంటికైతే వస్తారు. అప్పుడు జ్యోత్స్నకి ఆల్ the best చెప్తాడు కార్తీక్. ఇక జ్యోత్స్న గౌతమ్ దగ్గరికైతే వెళ్తుంది. కానీ గౌతమ్ జ్యోత్స్న చూసి చాలా డల్గా ఉంటాడు. అప్పుడు జ్యోత్స్న సారీ చెప్తుంది, నేనే కావాలని నువ్వు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, ఎంతైనా ఒక ఆడపిల్లకి పెళ్ళంటే ఒక అందమైన జ్ఞాపకం అంటూ కహానీలు చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక కార్తీక్ ఇదంతా చాటుగా చూస్తూ ఉంటాడు. ఇంతకు ముందు ఆ దీప చేసిన పని వల్ల మన ఎంగేజ్మెంట్ ఆగిపోయింది, మళ్ళీ ఎక్కడ మన ఎంగేజ్మెంట్ ఆగిపోతుందనని భయపడ్డాను, ఆ భయంతోనే ఎవరు ఫోన్ చేసినా కూడా ఆన్సర్ చేయలేదు అంటూ కహానీలు చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఆంటీ అంకుల్ కూడా సారీ చెప్తాను అంటుంది జ్యోత్స్న. అప్పుడు గౌతమ్ వాళ్ళ ఇంట్లో లేరు అని చెప్తాడు. ఇక ఇవన్నీ కూడా చాటుగా వింటూ ఉంటాడు కార్తీక్. దీప నన్ను పంపించి చాలా మంచి పని చేసింది అని దీపకి thanks చెప్పుకుంటాడు తన మనసులో. తర్వాత జ్యోత్స్న గౌతమ్కి సారీ చెప్తుంది. It's okay అంటాడు గౌతమ్. ఇక జ్యోత్స్న, నాదో చిన్న రిక్వెస్ట్, మన ఎంగేజ్మెంట్ పోస్ట్ పోన్ చేద్దాం, మ్యారేజ్కి ప్రిపేర్ అవ్వడానికి నాకు కొంచెం టైం కావాలి అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది జ్యోత్స్న. కానీ గౌతమ్ అందుకు అసలు ఒప్పుకోడు. ఏం జరిగినా సరే ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోదు, అయినా నా సంగతి నీకు తెలుసు కదా, నేను అనుకున్నాను అంటే అది జరగాల్సిందే, జరగలేదు అంటే అది అసలు ఉండకూడదు, అది వస్తువైనా సరే లేక మనిషి అయినా సరే అంటూ జ్యోత్స్నకి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తాడు గౌతమ్. ఏం చేసినా కూడా ఈ గౌతమ్ నా ట్రాప్లో పడడం లేదేంటి అని తన మనసులో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక గౌతమ్ నేనుండగా నీకు భయం ఎందుకు అంటూ జ్యోత్స్న చేయి పట్టుకుని మెల్లగా నిమురుతూ ఉంటాడు. ఇదంతా చూస్తూ ఉన్న కార్తీక్కి గౌతమ్ గురించి ఫుల్గా క్లారిటీ వచ్చేసింది. ఇక వెంటనే రంగంలోకి దిగాలి అనుకుంటాడు. ఇక వెంటనే గౌతమ్ జ్యోత్స్న మధ్యలో దూరిపోతాడు. జ్యోత్స్న, తాతయ్య నీకు ఫోన్ చేశాడు, వెంటనే నిన్ను ఇంటికి తీసుకురమ్మని చెప్పాడు అంటూ అబద్ధమైతే చెప్తాడు కార్తీక్. ఇక గౌతమ్ టైంకి వచ్చి నా ప్రాణంతో చెడగొట్టావు అని తన మనసులో అనుకుంటాడు. ఇక జ్యోత్స్న పదబావ మన ఇంటికి వెళ్ళిపోదాం అంటూ బయటికి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు గౌతమ్ జ్యోత్స్నని ఇంటికి తీసుకొచ్చినందుకు చాలా thanks bro అంటాడు. ఇక కార్తీక్, మరీ నువ్వు ఇంత మంచోడు అయితే ఎలా బ్రో, అయినా మనలో మనకి thanks ఎందుకు అని చెప్పేసి అక్కడి నుండి బయటికి అయితే వెళ్ళిపోతాడు కార్తీక్. తర్వాత జ్యోత్స్న తన చేయి చూసుకుంటూ చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు కార్తీక్, ఏమైంది చేయికి దెబ్బ తగిలిందా, జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదాలు జరుగుతాయి అంటూ ఇండైరెక్ట్గా చెప్తాడు. ఇక ఇద్దరు కలిసి ఇంటికైతే వెళ్ళిపోతారు. తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న జరిగింది తలుచుకుని చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. దీపకి గౌతమ్ గురించి పూర్తిగా తెలుసు, అందుకే నేను పంపించి చాలా మంచి పని చేసింది బావా. దీప చాలా అమాయకురాలు, తనని అడ్డు పెట్టుకుని ఏదైనా చేయొచ్చు, కానీ దీపని నువ్వే పూర్తిగా మార్చేసావు బావా. పైగా దీప ఇంటి వారసురాలు కాబట్టి దీప ఉంటే ఎప్పటికైనా ప్రమాదమే, కాబట్టి తనని అడ్డు తప్పించి నేనే నీ జీవితంలోకి రావాలనే ఇదంతా చేస్తూ ఉన్నాను అని తన మనసులో అనుకుంటూ అన్నం తింటున్న ప్లేట్లో వేలుతో గీతలు గీస్తూ ఉంటుంది. అది చూసిన శివనారాయణ, ఏంటి జ్యోత్స్న, అన్నం నోటితో తినాలి, ఇలా వేలుతో కాదు అంటూ కోపం చేస్తాడు.
తర్వాత దశరథ దీపని కార్తీక్ని కూడా అక్కడే తినమని చెప్తాడు. అప్పుడు దీప, మా ఇంటి దగ్గర మా అత్తయ్య మా కోసం ఎదురు చూస్తూ ఉంది అయ్యగారు, మేము అక్కడే తింటాం అని చెప్తుంది. తర్వాత శివనారాయణ, జ్యోత్స్న నువ్వు వెళ్ళిన పని ఏమైంది అంటాడు. ఇక జ్యోత్స్న సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు కార్తీక్, నేను చెప్తాను కదా అయ్యగారు, పెద్ద మేడం గారు అక్కడికి వెళ్ళారు. గౌతమ్ పెద్ద మేడం గారిని చూసి అలిగాడు. ఈవిడ సారీ చెప్పింది, కానీ గౌతమ్ పట్టించుకోలేదు. ఈవిడ బ్రతిమలాడింది, అయినా పట్టించుకోలేదు. చివరికి చేతులు పట్టుకున్నాడు అంటూ నోరు జారుతాడు కార్తీక్. అప్పుడు పారు ఎవరు అంటుంది. అప్పుడు కార్తీక్ పొరపాటున అలా అనేశాను, పట్టుకుంది జ్యోత్స్నే అంటూ కవర్ చేస్తాడు. ఇక శివనారాయణ, నువ్వు డ్రైవర్వి, చేసే పనేంటి? డ్రైవర్ పని, మరి వీళ్ళ మధ్యలో దూరి అన్ని చూస్తున్నావా అంటూ కోపం చేస్తాడు. అప్పుడు కార్తీక్, నేనేం మధ్యలో దూరలేదు అంటాడు. ఇక పారు, అంటే మొదట్లోనే దూరావా అంటుంది. ఇక దశరథ, ఎందుకు పిన్ని వాడిని తక్కువ చేసి మాట్లాడుతున్నావు? గౌతమ్ వీడికి చాలా మంచి ఫ్రెండు, అందుకే ఆ చనువుతో పిలిచాడేమో అంటాడు. ఇక దీప, మీరెంత డ్రైవర్ అన్నా కూడా ఎంతైనా మీ మనవడే కదా పెద్దయ్య గారు, ఒక అమ్మాయిని తెలియనింటికి పంపించాలంటే ఆ ఇంటి గురించి ఓ కంట కనిపెట్టుకుని ఉండాలి కదా అంటుంది దీప. అప్పుడు సుమిత్ర, నా కూతురు ఏమైనా అడవికి వెళ్తుందా? వెళ్ళేది అత్తారింటికే కదా. పైగా గౌతమ్ జ్యోత్స్న మంచి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నారు, కాబట్టి మీరు ఇక బయలుదేరచ్చు అంటుంది సుమిత్ర. అప్పుడు కార్తీక్, ఏం పెద్ద మేడం గారు, గౌతమ్కి నీకు మధ్య ఉన్న గొడవలు అలగలు అన్నీ పోయినట్టే కదా అంటాడు. ఇక జ్యోత్స్న ఏం చెప్తే ఏమవుతుందో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు కార్తీక్, జరిగేది చూస్తూ ఉంటే ఈ ఎంగేజ్మెంట్ పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుంది కదా అంటాడు. ఇక దశరథ ఎందుకు అంటాడు. ఇక జ్యోత్స్న, అవును డాడ్, నేను కూడా అలాగే అనుకుంటున్నాను అంటుంది. ఇక శివనారాయణ, డ్రైవర్ సలహాలు మనకెందుకు, ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు, అనుకున్న టైంకే ఈ ఎంగేజ్మెంట్ జరిగి తీరుతుంది అంటాడు. ఇక కార్తీక్, ఏం పెద్ద మేడం అంతా హ్యాపీయే కదా అంటాడు. ఇక జ్యోత్స్న, మొత్తం నాశనం చేసేశాడు, నేను ఇప్పుడు పూర్తిగా లాక్ అయిపోయాను, అసలు తాతయ్య ఈ టాపిక్ ఎత్తకపోయింటే బాగుండేదేమో అని తన మనసులో అనుకుని చాలా ఫీల్ అవుతుంది. తర్వాత దశరథ, కార్తీక్ ఇంటి దగ్గర అమ్మ నీకోసం ఎదురు చూస్తుందేమో, నువ్వు వెళ్ళరా అంటాడు. ఇక కార్తీక్ సరే వెళ్తాను, కానీ ఓ గుడ్ న్యూస్ అయ్యగారు అంటాడు. ఇక గౌతమ్ ఎంగేజ్మెంట్కి ఉంగరాలు పంపిస్తానని చెప్పాడు అంటాడు. ఇక శివనారాయణ, నువ్వెందుకు చెప్తున్నావు, వాడు చెప్తాడు కదా అంటాడు. అప్పుడు కార్తీక్, మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, అందుకే గౌతమ్ జరిగింది దృష్టిలో పెట్టుకుని ఈసారి రెండు ఉంగరాలు వాళ్ళే ఇస్తామని చెప్పారు, ఏదో స్పెషల్ కూడా ఉందంట, అది కూడా రేపే చెప్తాడట అని చెప్తాడు కార్తీక్. ఇక ఈ మాటకి జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నన్ను భయపెట్టడానికి ఇలా చెప్తున్నాడు, అసలు ఉంగరాలేవు బొంగరాలేవు అని తన మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. తర్వాత దీప కార్తీక్ ఇద్దరు కలిసి బయటికైతే వెళ్ళిపోతారు. ఇక దీప, ఏంటి బావా జ్యోత్స్న ముఖం అలా ఉండిపోయింది, అక్కడ ఏం జరగలేదు కదా అంటుంది. అప్పుడు కార్తీక్, ఇంటికి వెళ్ళాక తీరిగ్గా మాట్లాడుకుందాం అని చెప్పేసి ఇద్దరు కలిసి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఏదేమైనా కార్తీక్ చేస్తున్న పనులు చాలా చాలా బాగుంటున్నాయండి. మరి మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.